మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నా. మీరు మా కార్యక్రమాలను వీక్షిస్తూ ఉన్నందుకే సంతోషిస్తూ ఉన్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరాలు ఉంటే స్క్రీన్ మీద కనపడే ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీ ప్రార్థన అవసరాలను మీరు తెలియచేయండి. మేము మీ గురించి ప్రార్థన చేస్తాం. సరే, మనం యిర్మీయా గ్రంథం ముప్పైవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని మనం చదవగలిగితే, వారు ఎవరును లక్ష్య పెట్టని సియోననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యము కలగజేసెదను, నీ గాయములను మాన్పెదను. అయితే నేను నీకు ఆరోగ్యము కలగజేసెదను, నీ గాయములను మాన్పెదను. ఈ రోజున దేవుడు తన ప్రజలతో మాట్లాడుతూ, నిన్ను అందరూ వెలివేయబడినట్లుగా చూస్తూ ఉన్నారు, కానీ నేను నీకు గాయములను మాన్పి నీకు ఆరోగ్యము కలిగిస్తాను అని ఆయన వాగ్దానము చేస్తూ ఉన్నాడు. ఈ రోజున మనకి సంతోషము కలిగినప్పుడు పాటలు పాడి దేవుణ్ణి స్తుతించాలి అని, శ్రమ కలిగినప్పుడు మనము దేవునికి ప్రార్థన చేయాలి అని మనకి వాక్యము సెలవిస్తూ ఉంది. మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే, శ్రమ కలిగినప్పుడు మనము కృంగిపోతే గనక మనము చేతకాని వారిగా మారిపోతాం. కానీ శ్రమ కలిగినప్పుడు క్రైస్తవునిగా దేవుని అందలి అపారమైన విశ్వాసము కలిగిన వారిగా మనం ఏం చేయాలి అంటే, ఖచ్చితంగా ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలి. ఉదాహరణకి దేవుడు ఎలా ఆరోగ్యాన్ని కలిగిస్తారో మనం వినే ముందు ఒక అద్భుతమైనటువంటి ఒక సాక్ష్యాన్ని మనం విని మనము వాక్యంలో ముందుకు వెళ్దాం. అమెరికా దేశంలో డాక్టర్ రాబర్ట్ గారని ఒక క్యాన్సర్కు సంబంధించిన ప్ర ఒక వైద్యులు ఉన్నారు. ఆయన చాలా ప్రఖ్యాతిగాంచిన వైద్యులు. ఆయన దగ్గర అపాయింట్మెంట్ తీసుకుని ఆయన దగ్గరకు వెళ్ళాలి అంటే కొన్ని నెలల సమయము పడుతుంది. అయితే ఒక రోజున ఆ అమెరికా దేశంలో ఉన్న చాలామంది ఆయన చేస్తున్న సేవలను మెచ్చి ఆయనను సన్మానించాలి అని ఒక సన్మాన సభ ఏర్పాటు చేసి ఆయనను, రాబర్ట్ గారిని ఆహ్వానించారు. అయితే ఆయన ఆ సన్మాన సభకు హాజరవ్వడానికి బయలుదేరే సమయంలో ఒక పెద్ద గాలి తుఫాను చెలరేగింది. ఆయన ఇక ఫ్లైట్లో ఆ సన్మాన సభ దగ్గరకు వెళ్ళే అవకాశం, ఆ ప్రాంతానికి వెళ్ళే అవకాశం లేక కారులో వారు బయలుదేరారు. ఆ కారు వెళ్తూ వెళ్తూ ఉండగా సడన్గా ఒక పెద్ద చెట్టు దారికి అడ్డంగా కూలిపోయింది. ఇక కారు డ్రైవరు ఇక ఎదరికి వెళ్ళే అవకాశం లేక, వెనక్కి వెళ్ళే అవకాశం లేక ఆ కారును సైడ్కి పెట్టి వారు అక్కడ దగ్గరలోనే ఉన్న ఒక ఇంటికి వెళ్ళి డోరు కొట్టారు. వెంటనే తలుపు తీసిన స్త్రీ వారిని లోపలికి ఆహ్వానించి వారు త్రాగడానికి మంచినీళ్ళు ఇచ్చి, వారికి కాఫీ పెట్టించి, మీకు భోజనము సిద్ధపరుస్తాను, మీరు కూర్చోండి, ఇక్కడే విశ్రాంతి తీసుకోండి అని చెప్పి ఆమె లోపలికి వెళ్ళి తన యథావిధి ప్రకారం ఆమె బిగ్గరగా ప్రార్థనలు చేస్తుంది. ప్రభువా, ప్రఖ్యాతిగాంచిన క్యాన్సర్కు సంబంధించిన ప్రఖ్యాతిగాంచిన డాక్టర్ ఉన్నారంట రాబర్ట్ గారు. ఆయనను కలుసుకోవడానికి, నా కుమార్తెను బాగు చేసుకోవడానికి సహాయం చేయమని ఆమె ఏడ్చి కన్నీరు కాచి ప్రార్థన చేసి ముగించింది. ఈలోగా ఆమె వెంటనే ఈ డాక్టర్ గారు పిలిచి, అమ్మ అంత కన్నీరు కాచి ప్రార్థన చేస్తున్నాం, ఏం జరిగింది అంటే, అయ్యా నా కుమార్తె క్యాన్సర్ రోగంతో బాధపడుతుంది. ఈ దేశంలో రాబర్ట్ గారు అనే క్యాన్సర్కు సంబంధించిన రోగులకు చూసే ఒక ప్రఖ్యాతిగాంచిన డాక్టర్ గారు ఉన్నారంట, ఆయన దగ్గరకు తీసుకెళ్లాలని ప్రార్థన చేస్తున్నాను అన్నప్పుడు వెంటనే ఆ డాక్టర్ గారు, అమ్మా ఆ రాబర్ట్ డాక్టర్ గారు అంటే ఎవరో కాదు, నేనే. అంటే నీవు చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి నేను ఒక సన్మాన సభకు వెళ్ళాలి, గాలి తుఫాను రావడం ద్వారా నేను ఫ్లైట్లో వెళ్ళలేక కారులో బయలుదేరాను. నీవు ఎవరి గురించైతే ప్రార్థించావో ఆ డాక్టర్ని నేనే, దేవుడు నీ ప్రార్థన విని నన్ను నీ ఇంటికే తీసుకొచ్చాడు అని సాక్ష్యమిచ్చి, ఇదిగో నీ కుమార్తెనుకి అపాయింట్మెంట్ రాయిస్తున్నా రాసిస్తున్నాను, నా దగ్గరకు తీసుకురా, ఎంత బిల్ అయినా సరే నేనే మీకు ఉచితంగా వైద్యాన్ని ఇస్తాను అని ఆమెకు అపాయింట్మెంట్ రాసి చెల్లాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజున శ్రమ కలిగినప్పుడు మనము కృంగిపోక మనము దేవునికి ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థనలు విని మన ప్రార్థనలకు జవాబునిచ్చే దేవుడు మనకున్నాడు గనక, ఆయన నీకు ఆరోగ్యము కలిగిస్తానన్నాడు గనక మనము విశ్వసించి ఆయనకు ప్రార్థించేవారిగా మనం ఉండాలి. అందుకనే ఆయన అనేక సార్లు నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని, నీ సంకటములు అనగా నీ రోగములను కుదుర్చువాడను నేనే అని, గుండె చెదరిన వారిని బాగు చేయువాడను అని ఆయన అనేక మారులు వాగ్దానం చేశారు. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనక ఆయన మనకు స్వస్థత ఇచ్చేంత వరకు, మన గాయములను మాన్పేంత వరకు మనము ఆసక్తి కలిగి ప్రభువుకి ప్రార్థన చేయాలి. మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే దేవుడు ఎవరికి స్వస్థత నిస్తాడు అని మనం ప్రశ్నించుకుంటే, మనము సామెతల గ్రంథం మూడవ అధ్యాయం సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఏడవ వచనాన్ని గనక మనం చూడగలిగితే, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు, యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగుతాది అని దేవుని వాక్యము సెలవిస్తుంది. అంటే యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని వదిలిపెడితే ఆయన మన దేహానికి ఆరోగ్యాన్ని, మన ఎముకలకు సత్తువనిచ్చే దేవుడై ఉన్నాడు. మనం మానవుని యొక్క హృదయము చాలా ఘోరమైన వ్యాధి గలది అని దేవుని వాక్యము సెలవిస్తుంది. అందుకనే యేసయ్య కూడా ఒకసారి పరిసయ్యులు శాస్త్రులు లాంటి వారు నీ శిష్యులు చేతులు కడుగుకోకుండా భోజనం చేస్తున్నారు, ఇది పాపము కాదా అని ప్రశ్నించినప్పుడు యేసయ్య వారికి జవాబిస్తూ, నోటిలోనికి వెళ్ళేది మనిషిని అపవిత్రపరచుగా పరచదు కానీ లోపల నుండి వచ్చినదే బై మనిషిని అపవిత్రపరుస్తుంది అన్నాడు. అంటే లోపల నుండి వచ్చేది అంటే హృదయంలో నుండి వచ్చేది. ఆ హృదయంలో ఎలాంటి విషయాలు ఉంటున్నాయి అంటే కోపము, అల్లరి, దూషణ, వ్యభిచారమును గూర్చిన ఆలోచనలు, నరహత్యను గూర్చిన ఆలోచనలు, ఇలా ఎన్నో చెడు ఆలోచనల చేత మనం నింపబడి ఉంటూ ఉన్నాం. అంటే మన హృదయంలో ఇలాంటి కోపాలు, అసూయలు, విభేదాలు, కక్షలు ఇలాంటివి అన్నీ దాచుకుని నాకు దేవుడు సహాయం చేయాలి, నన్ను దేవుడు బాగు చేయాలి అంటే అది మంచి పద్ధతి కాదు. అంటే దేవుని అందు భయభక్తులు కలిగిన వారు చెడుతనాన్ని అసహించుకునే వారిగా ఉండాలి, ద్వేషించే వారిగా ఉండాలి. అందుకనే మనం చూడగలిగితే అబ్రహాము తన భార్యతో ఒక ప్రాంతానికి, ఫిలిష్తీయుల ప్రాంతానికి వెళ్ళినప్పుడు అబిమేలేకు అనే రాజు దగ్గర కొంచెం మంది చెప్తున్నారు, ఇదిగో ఏదో దేశం నుండి అబ్రహాము అనే వ్యక్తి వచ్చాడు, ఆమె దగ్గర చాలా అతని దగ్గర చాలా అందమైనటువంటి ఒక స్త్రీ ఉంది అని సారా గారి యొక్క అందాన్ని గురించి వివరించినప్పుడు వెంటనే రాజు అన్నాడు, ఆమెను నా యొద్దకు తీసుకురండి అన్నాడు. వెంటనే ఆ అబ్రహాము భార్య సారా ఆ రాజు దగ్గరికి తీసుకుని వెళ్ళబడింది. ఆ రాజు తనను వివాహం చేసుకుని చేసుకుందాము అని తన ఇంట్లో ఉంచుకున్న సమయంలో ఆ ఇంటి వారు ఏది చేసినా, బహుశా నేను అనుకుంటాను పడిన కష్టానికి మంచి ఫలితం రాకపోవడం, వారు ఒక మొక్క నాటితే అది ఫలించకపోవడం, వారు పెంచే పశువులు గర్భము దాల్చకపోవడం, లేక పిల్లల్ని కనకపోవడం, లేక ఆ ఇంటిలో ఉన్న స్త్రీలకు సంతానము లేకపోవడం వారు చూశారు. అలా బాధించబడుతూ ఉండగా దేవుడు అబిమేలేకును దర్శించి, నీవు తీసుకు తెచ్చుకున్న ఆమె ఇదిగో నా సేవకుడైన అబ్రాహాము యొక్క భార్య, ఆమె నిమిత్తము నీవు చచ్చిన వాడితో సమానం అని చెప్పినప్పుడు వెంటనే అబిమేలేకయ్యా, అతడు తన చెల్లి అని చెప్పిన కారణము చేత నేను తీసుకు తెచ్చుకున్నాను, కానీ నేను ఎలాంటి అన్యాయము చేయలేదు అన్నప్పుడు, అయితే అతని భార్యను అతనికి అప్పగించేయి అన్నాడు. వెంటనే అతడు దేవుని మాటకు విధేయుడై తన అబ్రాహాము భార్యను తీసుకొచ్చి అప్పగించినప్పుడు, నీవెందుకు నీ చెల్లని చెప్పావు అన్నప్పుడు, నేను ఇక్కడ ఉన్న ప్రజలలో దైవ భయము లేకపోవడం చూసి నా భార్యను బట్టి నన్ను చంపుతారేమో అని భయమేసి నా చెల్లి అని చెప్పాను అన్నాడు. వెంటనే అయితే ఇదిగో నీ భార్యను నీవు తీసుకో అని ఇచ్చి అప్పగించినప్పుడు అబ్రాహాము వెంటనే అబీమెలెకు నిమిత్తం ప్రార్థన చేసిన వెంటనే దేవుడు అబీమెలెకు ఇంటి వారిని బాగు చేసి వారికి గర్భఫలాన్ని బహుమానంగా దేవుడు దయచేశాడు. అలాగే ఐగుప్తు దేశంలో కూడా రాజు ఇశ్రాయేలీలలో మగ సంతానము పుడితే గనక వారిని చంపేయండి, ఆడపిల్లలు పుడితే గనక బ్రతకనివ్వండి అని సిప్రా పూయ అనేటటువంటి పురుడు పోసే స్త్రీలకు ఆజ్ఞాపించినప్పుడు వారు రాజు ఆజ్ఞను అతిక్రమిస్తే మరణము వస్తుంది అని తెలిసిన వారు రాజు ఆజ్ఞకు భయపడలేదు, కానీ దేవునికి భయపడి అలాగా ఎవరి చంటి బిడ్డలను మగబిడ్డలను చంపకుండా బ్రతకనిచ్చినప్పుడు దేవుడు వారిని మెచ్చి వారికి సంతాన భాగ్యాన్ని వారిని ఆశీర్వదించడం ప్రారంభించారు. ఈ రోజున మన గుడారంలో చెడుతనాన్ని, అన్యాయాన్ని, అక్రమమైన సొమ్మును, మోసాలను, కక్షలను, విభేదాలను మనలో దాచుకుని ప్రభువా నన్ను బాగు చేయి, ప్రభువా నన్ను ఆశీర్వదించు, ప్రభువా నన్ను వర్ధిల్ల చెయ్యి అంటే మన ప్రార్థనలకు ఎన్నడూ జవాబు రాదు. కానీ దేవుని అందలి భయము కలిగి భక్తి కలిగి ఎవరైతే చెడుతనాన్ని విడిచిపెడతారో అలాంటి వారి దేహానికి మంచి ఆరోగ్యం, వారి ఎముకలకు సత్తువను దేవుడు దయచేస్తాడు. మనం సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం ఇరవై నుండి ఇరవై రెండు వచనాలు చదివితే దేవుడు ఎవరికి ఆరోగ్యం ఇస్తాడు అంటే, నా కుమారుడా నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవి యొగ్గుము, నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము. దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకును ఆరోగ్యము కలగచేయును. అంటే దేవుని యొక్క మాటలను ఎవరైతే హృదయంలో భద్రము చేసుకుంటారో అవి వారికి జీవాన్ని, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యము కలిగిస్తుంది అన్న విషయం మనం గ్రహించాలి.
ఈ రోజున దేవుని యొక్క మాటలని మనం ఎలా వినాలి అంటే శ్రద్ధ కలిగి మనం వినాలి. అంటే వెండిని, బంగారాన్ని లేక ధనాన్ని ఎంత శ్రద్ధ కలిగి మనము దాచుకుంటామో అలాగే దేవుని వాక్యాన్ని కూడా మనము దాచుకోవాలి. ఈ రోజున చాలామంది బైబిల్ గ్రంథాన్ని ప్రేమించి ఎక్కడకు వెళ్ళినా కూడా పట్టుకెళ్తారు. మరి కొంచెం మంది పడుకునే తలదిండిక దాన్ని దగ్గరగానే ఉంచుకుంటారు. మరి కొంచెం మంది గోడల మీద వాక్యాన్ని రాస్తారు. మరి కొంచెం మంది ఎక్కడ చూసినా వాక్యాన్ని ఉంచుకుంటారు. అది మంచిదే, కానీ మీరు ప్రాముఖ్యంగా వాక్యాన్ని ఉంచుకోవలసిన స్థలము ఏది అంటే మన హృదయంలో వాటిని హృదయం అనే పలక మీద రాసుకోవాలి, మన హృదయంలో దాచుకోవాలి. అందుకనండి ధర్మశాస్త్రము నా అంతరంగములో ఉన్నది అని దావీదు భక్తుడు సెలవిచ్చారు. అంటే దేవుని వాక్యము మనము చదవడము ద్వారా, దేవుని వాక్యాన్ని పదే పదే జ్ఞాపకం చేసుకోవడం ద్వారా అది మన అంతరంగంలో గనక మనం నిక్షిప్తము చేసుకుంటే ఆ వాక్యమే మనకి ఔషధ మూలికల వలె మారి మన శరీరానికి స్వస్థతను కలిగిస్తుంది అన్న సత్యం మనము గ్రహించాలి. అందుకనే నూట పంతొమ్మిదవ కీర్తన యాభైవ వచనంలో నీ వాక్యమే నన్ను బ్రతికించెను అంటాడు, నా బాధలలో అది ఆదరణిచ్చను అంటాడు. ఈ రోజున దేవుని వాక్యం మనల్ని ఎలా స్వస్థపరుస్తుంది? ఉదాహరణకి మనము అనారోగ్యం వచ్చి బాధతో నొప్పితో బాధపడుతూ మూలుగుతూ ఉండగా దేవుని యొక్క వాక్యం మనకి వాగ్దానాలు ఉన్నాయి. నిన్ను స్వస్థపరుచు యెహోవాను నేనే, నీ గాయములను కట్టువాడను, నీ రోగములను కుదుర్చువాడను అని ఆయన చేసిన వాగ్దానాలను మనం ఎప్పుడైతే విశ్వసిస్తామో ఆ వాగ్దానాలను బట్టి దేవునికి ప్రార్థిస్తాము. ఆ వాగ్దానాలు మనకి ఏం చేస్తాయి అంటే మనకి నెరవేర్పులోనికి వచ్చి మనల్ని బాగు చేస్తాయి. ఉదాహరణకి మాకు తెలిసిన దైవజనులు ఆదాము రాజు గారు, వారు చిన్నతనంలో బహుశా ఐదుగురు సంతానం అనుకుంటా వారు. ఆయన పెద్దవారు. అయితే వాళ్ళ నాన్నగారు ఏం చేశారంటే చిన్నప్పుడే చదివించలేక పాలేరుతనం పెట్టినప్పుడు చాలా కష్టాలు పడి ఆ తర్వాత చిన్న కాఫీ హోటల్లో చేస్తూ ఉండగా అతనికి ఒక రోజున సడన్గా రక్తపు వాంతి అయ్యింది. హాస్పిటల్కి వెళ్తే నీకు బ్లడ్ క్యాన్సర్ అని చెప్పారు. ఆ సమయంలో తన ఇంటి వారందరూ మిగిలిన పిల్లలకి అలాంటి సమస్య ఏదైనా సోకుతుందేమో అని భయమేసి అతన్ని ఇంటికి బయట ఒక పాకేసి పాకలో ఉంచినప్పుడు అతడు ప్రతిరోజు తనకు తెలిసిన దేవుళ్ళకి నన్ను బాగు చేయమని ప్రార్థన చేశాడు, లేక కోరుకున్నాడు. కానీ ఒక కొంతకాలం అదే స్థితిలో ఉండిపోయేసరికి అతను మాంసం హారి హరించిపోయి తన చర్మం ఎముకలు నట్టి బక్క చిక్కిపోయి రేపో మాపో చనిపోతాడు అనే పరిస్థితిలో దూరం నుండి ఒక స్వరం మైకులో వినపడుతుంది, నిన్ను స్వస్థపరుచు యెహోవాను నేనే, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనే మాట వినపడేసరికి వెంటనే ఆ యవనస్తుడు ప్రభువా నన్ను స్వస్థపరచు స్వస్థపరచు అన్నప్పుడు వెంటనే ఒక వాంతయి బోల్రంగా పడిపోయాడు. వెంటనే అతడు ఒక దర్శనం చూస్తున్నాడు, ఆకాశం తెరవబడడం, ఒక మానవ హస్తము లాంటిది తన మీదకి దిగిరావడం, తనను ముట్టిన వెంటనే దిగ్గున లేచి అతడు స్నానము చేసి ఆహారం తీసుకోవడం, హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుంటే నీకు ఎలాంటి బ్లడ్ క్యాన్సర్కు సంబంధించిన సమస్య లేదని చెప్పడం, అది ఒక గొప్ప సాక్ష్యంగా అనేక మందిని దేవుని వైపు త్రిప్పే ఒక సాధనంగా ఆయన వాడబడుతూ ఉన్నారు. అంటే నిన్ను స్వస్థపరిచే వాక్యం అంటే దేవుని వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకుంటే, ఆ వాగ్దానాలను విశ్వసించి మనము ప్రార్థన చేస్తే దేవుని వాక్యమే ఔషధ మూలికల వలె మనకు స్వస్థతనిస్తాయి. అలాగే మనం రెండవ రాజుల గ్రంథం ఇరవయవ అధ్యాయం మనం గనక చూడగలిగితే, రెండవ రాజుల గ్రంథం ఇరవయవ అధ్యాయం ఐదో వచనాన్ని గనక మనం చూడగలిగితే, నీవు తిరిగి నా ప్రజల అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనము, నీ పితరుడైన దావీదునకు దేవుడు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చనుదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. దేవునికి మహిమ కలుగునగాక. సరే, మనం ప్రాముఖ్యంగా మూడో వచనాన్ని చూస్తే అతడు ప్రార్థన చేసేటప్పుడు యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిలో నేను ఎట్లు నడుచుకుంటునో నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేనెట్లు జరిగించితును, కృపతో జ్ఞాపకము చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడిచుచు యెహోవాకు ప్రార్థన చేశాను. ఈ రోజున దేవుడు మనల్ని స్వస్థపరచాలి అంటే చెడుతనాన్ని విడిచిపెట్టాలి. దేవుడు మనల్ని స్వస్థపరచాలి అంటే దేవుని వాక్యాన్ని మన హృదయంలో భద్రం చేసుకోవాలి. మూడవదిగా దేవుడు మనల్ని స్వస్థపరచాలి అంటే ఆయన దృష్టి ఎదుట మనము యథార్థముగా జీవించాలి. అందుకనే ఈ ఎప్పుడైతే యెషయా ప్రవక్త వెళ్ళి రాజైన హిజ్కియా నీవు మరణిస్తావు, నీ ఇల్లు చక్కబెట్టుకోమని చెప్పిన వెంటనే అతడు గోడ తట్టుకు త్రిప్పుకుని దేవునితో చెప్తున్నాడు, ప్రభువా, నేను ఎంత సత్యముగా నీతిగా నీ దృష్టికి సమస్తము అనుకూలంగా నేను ఎంత యథార్థంగా జీవించానో నన్ను జ్ఞాపకం తెచ్చుకుని నా ఆయుష్ను పొడిగించమని ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతని ప్రార్థన ఆలకించి అతన్ని స్వస్థ అతన్ని బాగు చేశాను అని దేవుడు తన ప్రవక్తను పంపించాడు. ఈ రోజున దేవుడు యథార్థవంతులకు ఏ మేలు చేయక ఉండడు అని, యథార్థవంతులను బలపరుచుటకే యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేస్తుంది అని మనము గ్రహించాలి. అంటే మనం దేవుని ఎదుట యథార్థంగా, నీతిగా, భక్తిగా, సత్యాన్ని అనుసరించి గనక మనం జీవించగలిగితే దేవుడు ఏం చేస్తాడు అంటే ఆయన మనల్ని స్వస్థపరుస్తాడు. అంటే స్వస్థత అన్నది కేవలము శరీరానికి సంబంధించిందే కాదు, కానీ మనం చూడగలిగితే ఆయన పొందిన గాయముల చేత మనకి స్వస్థత కలుగుతుంది అన్నాడు. అంటే అది కేవలం శరీర అనారోగ్యాలను మాత్రమే స్వస్థపరచడం కాదు. శరీర అనారోగ్యాలను బాగు చేసిన దేవుడే మన హృదయము ఘోరమైన వ్యాధి కలదిగా ఉంటే ఆ హృదయము ఆ ఎవ్వరూ బాగు చేయ చేయలేనంతగా చెడిపోయిన హృదయాన్ని బాగు చేయగలిగిన వాడు కనుక ఆయన నిన్ను స్వస్థపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక నీవు స్వస్థత పొందుకోవాలి అంటే మనం యేసును విశ్వసించాలి, యేసు మీద ఆధారపడాలి. యేసయ్య సహాయం కోసం మనం అర్థించినప్పుడు మనము ఎక్కడ ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో మనము బాధపడుతున్నా ఆయన హస్తము నిన్ను శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా స్వస్థపరిచి ఆయన బిడ్డగా నిన్ను మార్చుకోగలదు అని చెప్తూ నా మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం.
తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఎవరైతే నాయన ఇక నాకున్న వ్యసనాల నుండి బయటపడడం అసాధ్యం, ఎంత చెడిపోయినా నా ఆలోచన హృదయం ఇక బాగుపడడం అసాధ్యం, ఇదిగో ఈ రోగాన్ని ఎవ్వరూ కూడా ఏ వైద్యులు నయం చేయలేకపోతున్నారు అని ఎవరైతే వ్యాధితో బాధతో మూలుగుతున్నారు, మంచము పట్టి ఉన్నారు, వారు ఎలాంటి అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నా సరే వారితో నీవు సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నారు. నిన్ను స్వస్థపరుచు యెహోవాను నేనే అని, మీ గాయములను కట్టువాడను అని, మీ సంకటములను కుదురుస్తానని మీరు వాగ్దానం చేసావు గనక నీ పిల్లలు వారికి కలిగిన శ్రమలో కృంగిపోక వారు నీకు ప్రార్థిస్తూ ఉండగానే నీ అదృశ్యమైన హస్తము వారి మీదకి చాపండి. ప్రతి అనారోగ్యము నుండి విడుదల దయచేయండి. ప్రతి మానసిక రుగ్మతల నుండి మీరు విడుదల దయచేయండి. అలాగే ఆత్మీయమైన ప్రతి అస్వస్థతల నుండి మీరు విడిపించి సంపూర్ణమైన ఆయురారోగ్యాలు మీరు దయచేయండి నాయన. నీతి సూర్యుని వలె వారి మీద మీరు ఉదయించి క్రొవ్విన దూడ గంతులు వేసినట్లుగా గంతులు వేయగలిగిన మంచి ఆయురారోగ్యాలు నీ బిడ్డలకు దయచేసి దీవించి నీ సన్నిధిలో సాక్షిగా నిలబెట్టుకోమని నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.